munnurukapu సంఘం రాష్ట్ర నాయకులు పరకాల మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బొజ్జం రమేష్ రజితల దంపతుల కుమారుడు శ్రీకాంత్ పటేల్ వివాహము వరంగల్ రంగసాయిపేట వాస్తవ్యులు శంకేసి సుమలత సుధాకర్ల కుమార్తె స్పందనతో నవంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషములకు ములుగు రోడ్డులోని శ్రీ వెంకటేశ్వర ఏసీ గార్డెన్స్లో అంగరంగ వైభవంగా జరిగాయి. అనంతరం నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ యందు రిసెప్షన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బొజ్జం రాధక్క శంకరయ్య గార్ల శుభాశీస్సులతో నిర్వహించిన ఈ వేడుకలకు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, మాజీ శాసనసభ్యులు Gandra Venkataramana Reddy, Dommati Sambaiah, red cross society సభ్యులు munnurukapu సంఘం రాష్ట్ర నాయకులు ఈవి శ్రీనివాసరావు పటేల్, munnurukapu సంఘం రాష్ట్ర కమిటీ కన్వీనర్ సర్దార్ పుట్టం పురుషోత్తం, ఉమ్మడి వరంగల్ జిల్లా munnurukapu సంఘం అధ్యక్షులు కటకం పెంటయ్య, కార్పొరేటర్ దాస్యం అభినవ్ భాస్కర్, munnurukapu సంఘం రాష్ట్ర నాయకులు నాడెం శాంతికుమార్, కనుకుంట్ల రవికుమార్, kola janardhan, పసునూటి లింగమూర్తితో పాటు కుటుంబ సభ్యులు బొజ్జం రాజశ్రీ క్రాంతికుమార్, రుద్రాక్ష పటేల్, శంకర్షి సాయి నిఖిల్ పటేల్, సహన పటేల్, నాయకులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.